నమస్తే, welcome to editor analysis. Pawan Kalyan mania, దేశంలోనే తనదైన ఉనికిని చాటుకుంటున్న సేనాని. నిన్న మొన్నటి వరకు కూడా అసలు ఆయన రాజకీయ పార్టీ ఏంటి, దేనికి పనికొస్తాడు పవన్ కళ్యాణ్, అసలు ఎందుకు పనికిరాడు, పీఆర్పీ లాగే దీన్ని కూడా క్లోజ్ చేసేస్తారు, పవన్ కళ్యాణ్ ఎవరో పట్టించుకోరు. చాలాసార్లు నేను ప్రస్తావించాను, వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, అసలు ఏమీ కాదు, అతను దేనికి పనికొస్తాడు అని చెప్పి మాట్లాడిన నోళ్లకు ఈరోజు తాళం పడిపోతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికి కానీ ఆయన గురించి కామెంట్ చేయడానికి కానీ సీనే లేని స్టేజ్కి వెళ్ళిపోయాడు ఆయన. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మహారాష్ట్రలో కూడా శివాజీ మహారాజ్ గడ్డపై సేనాని ప్రభంజనం. ఎందుకంటే మోదీ గారు చాలా కొద్ది మందిని మాత్రమే ఆయన ఆప్యాయంగా అభిమానిస్తారు, ప్రేమిస్తారు. కొన్ని కొన్ని విజువల్స్ మీకు చూపిస్తాను, చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ప్రధాని స్థాయి వ్యక్తి, ఒక స్నేహితుడు, చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న వ్యక్తిలాగా పవన్ కళ్యాణ్ విషయంలో ఆయన తీరు చాలా ఆశ్చర్యకరం. ఒకసారి ఆ విజువల్స్ చూడండి. అన్నదమ్ములిద్దరినీ ఆప్యాయంగా కౌగిలించుకుండి మనమంతా ఒక కుటుంబం అనే విధంగా ఆయన ప్రవర్తించిన తీరు ఎంతమందికి ఇలాంటి అవకాశం దొక్కుతుంది. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆయన చెవిలో చెప్తారు, అన్నయ్య ఉన్నారు అక్కడని. వెంటనే ఈయనే వెళ్ళి ఆయన తీసుకొచ్చి మమ్మల్ని ఎవడరా అడ్డుకునేవాడు దేశంలో అని చెప్పి విజయదుందు మోగిస్తూ విజయ దరహాసంతో ఆయన చూపించిన ఆ వీడియో దేశవ్యాప్తంగా వైరల్ అయింది. అంటే మోదీ గారికి ముందే వీళ్ళ పవర్ ఏంటో తెలుసు. పవన్ కళ్యాణ్ పరిచయం అయిన దగ్గర నుంచి తెలియడం కాదండి, వీళ్ళలో ఏమున్నదన్నది ఆయన ముందే గమనించాడు. అందుకనే హ్యాట్రిక్ కొట్టిన ప్రధాని అయ్యాడు. చరిత్రను తిరగరాస్తున్న మోదీ గారు చరిత్రను తిరగరాస్తున్నాడు ఆయన రాజకీయాల్లో. ఎక్కడ బీజేపీ 2 సీట్లు, ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఎవరిని ఏ రకంగా వాళ్ళకి ఆదరణ ఇవ్వాలి, ఏ రకంగా వాళ్ళ సేవలు వినియోగించుకోవాలన్న దాంట్లో మోదీకి మోదీయే సాటి. అలాంటి వ్యక్తి పవన్కు ఫిదా అవుతున్నారు. ఇది ఇక్కడ ఇంకొక విజువల్ కూడా ఉంటుంది. అంటే మోదీ గారంటే పవన్ కళ్యాణ్ గారికి అమితమైన ప్రేమ. ఆయన కాళ్ళకి మొక్కడానికి ఈయన వస్తుంటారు, మా వాళ్ళ విజువల్స్ కూడా చూపిస్తారు. ఆయనకి ఆశీర్వాదం తీసుకోవడానికి అని చెప్పి పవన్ కళ్యాణ్ వస్తుంటే ఆయన ఆపుతారు ఆయన్ని, ఇది కరెక్ట్ కాదు, వద్దు అని చెప్పి.
అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదన్నది ఒకసారి చూడండి. ఈ రోజుల్లో వంగి వంగి ఎవరి దండాలు పెడితే వాళ్ళకి తాయిలాలు ఇచ్చేసి వాళ్ళకి నచ్చినట్లుగా అందించేసి అన్నీ కూడా ఉండే పరిస్థితుల్లో, అంటే ఒక ప్రధానమంత్రి స్టేజ్ అంటే సామాన్యమైన విషయం కాదు కదా. ఎవరికో వచ్చే ఒక గొప్ప అదృష్టం ప్రధానమంత్రి అవడం అంటే భారతదేశానికి చిన్న విషయం కాదు. మరి అలాంటి మోదీ గారు పవన్ కళ్యాణ్ని ఒక సునామీలా పోలుస్తారు. పవన్ పవర్ ఏంటో ఆయనకి తెలుసు. ఒకసారి ఆ విజువల్స్ చూడండి, ఇదిగో మా వాళ్ళు ప్లే చేస్తున్నారు. ఆయనకి సాలువా కప్పి కాళ్ళకి నమస్కారం పెడితే తిరిగి ఈయన నమస్కారం పెట్టి చూడండి ఏం చెప్తున్నారు. ఎంత అద్భుతమైన విజువల్ అండి అది, ఎంత గొప్ప వ్యక్తిత్వం మోదీ గారిది. ఏమున్నది, పవన్ కళ్యాణ్ పెద్ద గొప్ప ఏం కాదు, ఎంతోమంది దేశంలో ఆయన రాజకీయ నాయకులు చూసుకొస్తున్నారు. కానీ అదిగో భుజం మీద ఆయన చేయి పెట్టి ఎంత ఆప్యాయత అంటే చాలా గొప్ప అదృష్టవంతుడు పవన్ కళ్యాణ్ గారు. అదిగో ఆయనతో సంభాషణ చేసి, అప్పటికి పవన్ కళ్యాణ్ దగ్గర పవర్ లేదండి. ఇక్కడ చాలా కీలకమైన అంశం అంటే ఒక్కొక్క ఫేస్లో ఒక్కొక్కటి కనిపిస్తుంటుంది కొంతమందికి. అప్పుడు దాకా మనకేం అనిపించదు, వాళ్ళు చూస్తే ఈడేంట్లే నేను మొన్నటిదాకా ఇలా ఉన్నారు కదా అలా ఉన్నారు కదా పెద్ద ఏముంటుంది. కానీ ఒక్కసారిగా వాళ్ళ లైఫ్ టర్న్ అయ్యేసరికల్లా, వాళ్ళకు ఒక హైప్ వచ్చేసరికల్లా అసలు ఊహించినంత ఎత్తులోకి వాళ్ళు ఎదిగిన తర్వాత మనమే నాలుక కరుచుకుంటాం, ఎంత తక్కువ అంచనా వేసేవరా వీళ్ళని. కానీ ఈయన భవిష్యత్తు మోదీ గారు ముందే ఆలోచించారు. ఒక్కసారి చూడండి, అద్భుతమైంది. అదిగో ఈయన కాలుకి నమస్కారం పెడితే తిరిగి ఆయన కూడా ఇలాగని చిన్నోడని ఇలా చెయ్యకు అని చెప్పి రెడ్డి చేతులతో నమస్కారం పెట్టి ఆయన ఆలింగనం చేసుకోండి. ఇది ఇంతకు ముందు గెలిచిన తర్వాత ఆ సీను, గెలక ముందు చూడండి ఎంత ఆప్యాయంగా చేస్తున్నాడు అన్నది. అంటే ఏముంది పవన్ కళ్యాణ్లో? ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్సీపీ నేతలకు మాత్రం ఇదేమీ కనిపించలేదు. ఎంతసేపు ఆయనకి ఎంతమంది పిల్లలు, ఆయనకి ప్యాకేజీ ఇస్తారు, పనికి మాలిన విషయాలన్నీ తీసి ఈరోజు ఏంటంటే గుదిబండై కూర్చుండేలా చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఈరోజు ఎక్కి తొక్కి స్టేజ్కి వెళ్ళిపోయాడు. దేశంలో మోదీ గారికి ఎదురు లేదు, ఎదురొచ్చే ధైర్యం కూడా ఎవరో చేయట్లేదు. ఇది రిజల్ట్స్ చెబుతున్న అంశం. మహారాష్ట్రలో 288 సీట్లకు డబల్ సెంచరీ దాటిపోయారు అంటే వీళ్ళు అసలు ఏమైనా మూడో టర్మ్ అండి. ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయినప్పుడు ఇదేదో మొదటిసారి కాదు, ఒకసారి మోదీ గారిని చూద్దామని కాదు, ఎంత విశ్వ ప్రయత్నాలు చేసినా సరే వర్కౌట్ కావట్లేదు. మరొక విషయం, మోదీ గారి మీద కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి విశ్వాసమే ఉంది. ఎందుకంటే ఈయన పార్టీ పెట్టిన తర్వాత ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలో తెలియని పరిస్థితి. మీమాంసలోనే ఆయన ఉన్నాడు. ఓకే పెట్టేశాను పార్టీ, ఏదో చేయాలని తపంతో పెట్టేశాను, దాన్ని ఏ రకంగా ముందుకు నడిపించాలి, ఎలా సాగాలి అని. అలాంటి టైంలో 2014లోనే తను పోటీ చెయ్యకముందే మోదీ గారిని వెళ్ళి కలిసాడండి ఈయన. వీళ్ళిద్దరు అనుబంధం ఈ రోజుది కాదు, 2024లో కలిసింది కాదు ఈ బంధం, ఈయన ఒప్పించి తీసుకురావడం కాదండి. 2014లోనే అప్పుడు ఎన్నికల్లో ముందు మోదీ గారిని కలిసిన తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీ పొత్తు పెట్టుకుంటే దానికి ప్రచారానికి ఈయన వెళ్ళారు. ఇది చాలా కీలకమైన అంశం. అప్పుడే ఆయన డిసైడ్ అయ్యాడు, మోదీతోటి మన ప్రయాణం సాగుతుంది అని. మోదీ గారు కూడా అదే ఆదరణ చూపించారు. అప్పుడు అసలు ఆయన పోటీ చేయలేదు. 2019లో పోటీ చేస్తే ఒక్క సీటు రాలేదు, ఆయనే గెలలేదు. ఆ ఒక్క వచ్చిన సీటు కూడా ఉన్నాడో ఊడాడో తెలియని పరిస్థితి, అలా తయారు చేసేసారు. అసలు ఓటు శాతం లేదు, అసలు జనసేన అసలు ఎస్టాబ్లిష్ అయిన పరిస్థితి లేదు. అది పూర్తి స్థాయిలో ఒక పార్టీగా ఆవిర్భవిస్తుందో లేదో తెలియని దుస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంశాలు చాలా అంశాలు చాలా అంశాలు ఆయన్ని కంటి మీద కునుకు లేకుండా చేసినాయి. భరించాడు, సహించాడు, కానీ తన డెస్టినేషన్ మాత్రం వదలలేదు. అది ప్రతి ఒక్కరిలోని కూడా ఒక విజన్ ఉంటే, తను అనుకున్న ప్రయాణాన్ని సాధించాలని తపన కసి ఉంటే ఒక రోజు మిస్ అవుతుంది, రెండు రోజులు మిస్ చేస్తుంది. గురి కొట్టాలి అని చెప్పి సాధన చేస్తే కొట్టి తీరతారు, కొట్టి తీరతారు. ఇంకది ఒకరోజు లేట్ అవ్వచ్చు, రెండు రోజులు లేట్ అవ్వచ్చు, కానీ పట్టుదల ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉన్నది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉన్నది. నేను ఎందుకు కొట్టను, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, నేను ఎందుకు గెలను, వాళ్ళు గెలిచారు, ఎక్కడ లోపాలు ఉన్నాయి సరి చేసుకుందాం. వేస్తారు, కాసే చెట్టుకే రాళ్ళు పడతాయి, ఎండిపోయిన మొక్కకి ఎవడు ఇసురుతాడు రాళ్ళు, అక్కడ ఎవడు నుంచో నుంచోడు. కాసే చెట్టుకే పడతాయి ఆ పళ్ళు కోసం. ఆ రకంగానే ఎన్ని దెబ్బలు తిన్నా నిలబడ్డాడు, కలబడ్డాడు. ఈరోజు జాతీయ నాయకుడిగా రూపాంతరం చెందుతున్న పవన్ కళ్యాణ్ తన ఆశలు నెరవేరుతున్నాయి. ఇది ఇక్కడితో ఆగదండి, ఖచ్చితంగా ఇక్కడితో ఆగదు. ఎందుకంటే అలాంటి సపోర్ట్ ఉంది. ఒక్కొక్కరికి ఒక్క సపోర్ట్గా దొరికిందనుకోండి, ఎక్కడికో వెళ్ళిపోతుంటారు. ఇంకా వాళ్ళకి ఇంకా బ్రేకులు ఉండవు, స్పీడ్ బ్రేకర్లు ఉండవు, గేట్లు ఉండవు, ఉన్నా గుద్దుకుపోతారు, పట్టాపంచలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఒక ఊపు వచ్చిందంటే ఆ ఊపు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిలో కల్పిస్తున్నది. మోదీ గారు పవన్ కళ్యాణ్ను నింపిన ఆత్మవిశ్వాసం, సనాతన ధర్మం అనే నినాదం ఎందుకు ఎత్తుకున్నారు అన్న దాని మీద చాలామందికి చాలా రకాల విమర్శలు చేసేవాళ్ళు ఉన్నారు, దాన్ని ఆహ్వానించే వాళ్ళు ఉన్నారు. కానీ ఎంతో విజన్తో ఆలోచించి ఈరోజు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనే నినాదం ఎత్తుకుండి ఈ రకంగా వెళ్ళడానికి కూడా చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ఇది ఈ రోజుతో పోయేది కాదు. అదే నినాదం తన ఊపిరిగా ముందుకు సాగుతున్నారు. ఒకప్పుడు చెగువీరా అనేవారు, లేకపోతే వేరే రకంగా అనేవారు. ఇప్పటికీ కామెంట్ చేస్తుంటారు, మొన్నటిదాకా వాళ్ళని అన్నారు, మొన్నటి ఈ రోజు దాకా వీళ్ళు అన్నారు అని. మొన్నటిదాకా ఏం చేసామన్నది కాదండి, ఈ రోజు ఏం చేసామన్నదే సక్సెస్ ఫార్ములా. ఏ మనిషి జీవితంలో అన్నా నేను గత సంవత్సరం అలా చేశాను అంటే పోయింది ఆ గత సంవత్సరం అలా చేశాను అంటే ఇప్పుడు అలా చేయాలని ఏముంది? నిన్న మనం ఏదో తిన్నాం, అదే ఈరోజు తింటామా, అదే రేపు తింటామా? నిన్న ఒకటి తిన్నాం కాబట్టి ఈరోజు ఒకటి తినాలి, రేపు ఇంకోటి తినాలి, తప్పదు. నిన్న ఒక రకమైన లైవ్ చేసాం, ఈరోజు ఇంకోటి వృత్తిపరంగా. నిన్న ఒక ప్రాంతానికి ఏదో వెళ్ళారు, రేపు ఇంకో ప్రాంతానికి వెళ్తారు. ఒకే దగ్గర ఏది ఉండిపోదండి. పారే సెలయేరు లాంటిది జీవితం. ఒక దగ్గర ఉంటే అది మురిగిపోద్ది, కుళ్ళిపోద్ది. అదే పారుతుంది అనుకోండి, స్వచ్ఛమైన నీరు, కల్మషాలు, కుళ్ళు ఇదంతా కొట్టుకుపోతుంటుంది, మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వస్తుంటుంది. మనిషి జీవితం కూడా ఈ రకంగానే ముందుకు సాగాలి. అదేవిధంగా అదే ఫార్ములాలో సనాతన ధర్మం అనే స్లోగన్తో పవన్ కళ్యాణ్ జాతీయ నాయకుడిగా ఉద్భవిస్తున్నాడు. ఇది ఒక కొత్త షేడ్. దానికి అండ మోదీ, ప్రధాన మోదీ గారు లాంటి వాళ్ళు ఆయన పక్కన ఉంటే ఎవ్వరూ ఆయన వైపు కన్నెత్తి చూసే సాహసం కూడా చేయరు. ఎందుకంటే ఆల్టర్నేటివ్ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. రాహుల్ గాంధీ గారు ఏదో అడావడి చేశారు, ఏదో జరుగుతుంది అనుకున్నారు, కానీ ఆ పరిస్థితి కనిపించట్లేదు కదా. మహారాష్ట్రలో చూస్తే ఈరోజు రిజల్ట్ అసలు ఊహించిందండి ఎవరుని? ఎగ్జిట్ పోల్స్ ఎంతోమంది చెప్పారు, ఎవరు రీచ్ అవ్వలేకపోయారు. 288కి డబల్ సెంచరీ దాటిపోయారంటే అసలు ఫైట్ ఎక్కడ ఉందండి? మూడోసారి అది నేను అనేది, వ్యతిరేకత అన్నది ఖచ్చితంగా ఉంటుందండి ఏ పార్టీలో అయినా సరేని. ఒకసారి ఒక పాలన చేశారంటే వ్యతిరేకత కనిపిస్తుంది, ఏదో దగ్గర ఎదుగుతుంటారు, దానికి గేలం వేసి గెలుకుతుంటారు, ఎక్కడేమన్నా తగులుతుందని. కానీ ఎన్ని చేసినా మోదీ ముందు అవి ఏమీ పనిచేయట్లేదు. అది ముందే గుర్తెరిగిన పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ పవర్ ఏంటో తెలుసుకున్న మోదీ, ఆ ఇద్దరు కలయిక సూపర్ బంపర్ హిట్, ఇండియాని షేక్ చేస్తుంది రానున్న రోజుల్లోని. ఒక మనిషి మీద ఆ నమ్మకం అలా ఉండాలి, ఒక వ్యక్తి మీద, వ్యక్తి బిహేవియర్ మీద ఇంత స్ట్రాంగ్గా నమ్మారు కాబట్టే ఆ బంధం ఆ రకంగా ఉంది. లేకపోతే అసలు తెలుగుదేశం పార్టీ బీజేపీ కలిసే పరిస్థితి ఉందా? 2019లో పరిస్థితి ఏంటండి? అసలు చాలా దారుణంగా ఉన్నది. ఓకే, గతంలోకి వెళ్ళడం ఎందుకు? ఇప్పుడు ఏదో సుఖంగా సంసారం చేసుకుంటుంటే పాతవన్నీ ఏవో తీసుకొచ్చి విడగొట్టినట్టు ఉంటుంది, అది అప్రస్తుతం. అదే రాజకీయాల్లో ఏదన్నా జరగవచ్చు, అది చెప్పే ప్రయత్నం మాత్రమే. ఆ రోజు ఏమైంది? నువ్వా నేనా అన్నట్లుగా కత్తులు దూసుకున్న వాళ్ళు, ఒకరికొకరు విమర్శించుకున్న వాళ్ళు, ఈరోజు అంత పగ ప్రతీకారాలతో రగిలిపోతున్నారా వీళ్ళు అనుకున్న వాళ్ళని ఒకే తాటి మీదకి తీసుకువచ్చి ఒకే ప్లాట్ఫామ్ మీద నిలబెట్టించి మోదీ గారిని ఒప్పించి ప్రజల్ని మెప్పించి ఇంత ఘన విజయాన్ని 164 సీట్లు ఘన విజయాన్ని సాధించడానికి కేంద్ర బిందువు పవన్ కళ్యాణ్ అంటే కాదంటారా ఎవరన్నా? పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోకపోతే, ఆయన అడుగు వెయ్యకపోతే అసలు సీన్ ఉందా? అసలు ఛాన్స్ ఉందా? ఆలోచించండి. అంటే ఓకే, నచ్చని వాళ్ళు నచ్చినట్టు మాట్లాడతారు, ఇది వాస్తవమా కాదా? పవన్ కళ్యాణ్ని వైసీపీ వాళ్ళు అలా కెలకకపోతే, నువ్వు ఇది, నువ్వు అది, నువ్వు ప్యాకేజు, నీకు ఇంతమంది ఉన్నారు, నీకు ఇది చేస్తున్నావు, అది చేస్తున్నావు, టూరిస్ట్వి, నువ్వు ఎందుకు పనికిరావు, దేనికి పనికి వస్తావు, నీకో పార్టీయా, నీకో విధి విధానాలు లేవు, ఇలాంటి వాడు అలాంటి వాడు అని రెచ్చగొట్టి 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 తీసుకెళ్ళి వాళ్ళిద్దరికీ జాయింట్ చేశారు. కట్ చేస్తే వీళ్ళకి మొత్తం ఫీజులు ఎగిరిపోయినాయి, పవర్ కట్, ఇంకా అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. అలాంటి పరిస్థితికి తీసుకెళ్ళిపోయారు, అర్ధం పాతాళానికి తొక్కేశారు. అంటే ఒక మనిషిలో కసి ఉంటే ఇలాంటి రిజల్ట్ వస్తుందా? ఒక మనిషిలో పట్టుదల ఉంటే ఇంత ఘన విజయాన్ని సాధిస్తారా? ఎన్నో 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 ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. 2014 నుంచి జరుగుతున్న అంశం అండి ఇది, ఈరోజు జరుగుతున్న అంశం కాదు. ఆయనకేం 2014లో ఆయన మోడీ గారు ప్రధాని అయ్యారు, ఆయనకేం ప్రాబ్లం లేదు. 2019లో ఆయన అయ్యాడు, 2024లో ఆయన అయ్యాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే అయ్యారు. గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో పడ్డాడు ఆయన, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో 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 అవమానాలు పడ్డాడు ఆయన. అయినా వదలలేదు పట్టుదలని. మోదీ గారు ఆయన వదలలేదండి, చాలా గొప్ప విషయం. మరొక అంశం CHIRANJEEVI గారిది. ఇందాక మనకు ఒక విజువల్స్ చూసాం. మెగా ఫ్యామిలీ ఆ పవర్ ఏంటంటే ఏదో మిరాకిల్ ఉందండి. వాళ్ళు ఆ మెగాలో ఏదో ఉంది, ఒక మ్యాజిక్. ఎందుకంటే అసలు ఊహించకుండా వాళ్ళకన్నీ లభిస్తుంటాయి. మరి ఏ ముహూర్తాన కొణిదెల శివశంకర వరప్రసాద్ అడుగు పెట్టారో కానీ చెన్నైలో అప్పుడు ఉమ్మడి అనుకోండి, లేకపోతే ఆ తర్వాత జరిగిన నేపథ్యం, సినీ ఇండస్ట్రీ అంతా అక్కడే ఉండేది కాబట్టి తెలుగు ఇండస్ట్రీ అంతా కూడా ఏ ముహూర్తంలో ఆయన బండి ఎక్కారో అక్కడ అడుగు పెట్టారో, ఒక్కొక్క ప్రాంతంలో అండి ఎంత గొప్ప ప్రాంతం అన్నా సరే నిరుపయోగంగా ఉండిపోతుంటుంది. కానీ అసలు ఎక్కడా మనకు కనిపించిన ప్రాంతాలు లేకపోతే చాలా కష్టపడి వెళ్ళే ప్రాంతాల్లో కూడా దానికి ఆదరణ అంతా ఇంత కాదు. ఫర్ ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం 7 కొండలు ఎక్కాలి. ఇప్పుడు పరిస్థితి వేరు, ఇంత పాపులర్ అవ్వకముందు అప్పుడు కూడా అలాగే వెళ్ళేవారు అక్కడికి 7 కొండల వాడిని ఒకసారి చూడడానికి. ఎందుకంటే అక్కడ ఒక పవర్ ఉందండి, ఒక పవర్ స్టేషన్ ఉంది. దానికి ఎన్నో చరిత్రలు కూడా చెప్తుంటారు. నేనైతే వెంకటేశ్వర స్వామి గురించి లేకపోతే వీళ్ళని వాళ్ళని కంపేర్ చేయడం కాదండి ఇక్కడ. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఆ పవరు ఎంతవరకు తీసుకువెళ్తుందంటే ఈరోజు ప్రపంచాన్ని అటువైపు చూపిస్తున్నది. ఆ 7 కొండల వైపు ప్రపంచాన్ని చూపిస్తుంది. ఎందుకు చాలా టెంపుల్ ఉన్నాయే లేవా?
ఆ టెంపుల్కి ఈ టెంపుల్కి డిఫరెన్స్ ఏంటండి? అదే వెంకటేశ్వర స్వామి కదా, సర్వాంతర్యామి కదా, శివుడు సర్వాంతర్యామి కదా, విష్ణువు సర్వాంతర్యామి కదా. కానీ అక్కడే ఎందుకు? సమాధానం చెప్పగలరా? That is power. అక్కడ ఏదో ఒక తెలియని శక్తి ఉన్నది, అదృశ్య శక్తి ఉంది. ఆ శక్తి అక్కడికి లాగుతుంది, ఇన్ని కోట్ల మందిని తీసుకెళ్తుంది అక్కడికి. అది చూస్తేనే చూసినట్టు భగవంతుణ్ణి. ఏడుకొండల స్వామి మన ఇంట్లోనే ఫోటో పెట్టుకోవచ్చు వెంకటేశ్వర స్వామి, కానీ అక్కడికి వెళ్తేనే ఉంటుంది. అలాంటిది ఎంతోమంది హీరోలు వచ్చారు, ఎంతోమంది పోయారు, కానీ చిరంజీవిని మర్చిపోరండి. ఈ ఏజ్లో కూడా. ఎప్పుడు CHIRANJEEVI గారు ఎన్టీ రామారావు గారి టైంలో వ్యక్తి, ఆ తర్వాత జనరేషన్ ఆయనే కదా. ఎంతమంది మధ్యలో వచ్చిపోయారండి. ఈరోజు యువ కథానాయకులతో పోటీ పడుతున్నాడు ఆయన. అంటే ఆయనలో ఏదో ఒక మ్యాజిక్ ఉంది, ఒక పవర్ ఉంది, అదొక పవర్ స్టేషను. అందుకనే ఈయన పవర్ స్టార్ అయ్యాడే వాళ్ళ తమ్ముడు, ఆయన మెగాస్టార్ అయ్యాడు. ఎంత పవర్ ఉన్నది వాళ్ళ ఫ్యామిలీలోని. పవరే వీళ్ళు పవర్ను చూసి భయపడి స్టేజ్కి వెళ్ళిపోయారు. ఇక ప్రత్యక్ష రాజకీయాల్లో పూర్తిగా పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయిపోయాడు. ఆయన ఏమైపోయినా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. ఇప్పుడు ఆ స్టేజ్లో ఉన్నాడు, అది ఏదన్నా జరగవచ్చు ఖచ్చితంగా. అంటే ఈ స్పీడ్ చూస్తుంటే, మోదీ గారు ఈయన మీద చూపించే ఆప్యాయత చూస్తుంటే ఢిల్లీకి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ఆహ్వానం కూడా అందిందని. మహారాష్ట్ర అయితే ఖచ్చితంగా వెళ్తాడు ఆయన. మహారాష్ట్రలో మొన్న ఆయన ఎక్కడెక్కడైతే ఆయన ప్రచారాలు చేశారో అక్కడ వార్డు వన్ సైడ్ అయిపోయిందని. అంటే మిగతా వాళ్ళతో నేను కంపేర్ చేయట్లేదు, చాలా కంపేర్ చేసేవో సోషల్ మీడియాలో పోర్ట్లు వస్తున్నాయి, అవన్నీ అవసరం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసే ప్రాంతంలో ఆయనకు వచ్చిన ఆదరణ ఎక్కడ మహారాష్ట్ర అంటే బార్డర్ అయ్యి ఉండొచ్చు, కానీ వాళ్ళు మాతృభాష వేరు, మనది ఇక్కడ తెలుగు అయితే వాళ్ళు మరాఠీ. అయినప్పటికీ కూడా ఒక్కొక్కరికి అదే చెప్తున్నాను కదా, ఆ తేజస్సు, ఆ అట్రాక్షను ఆటోమేటిక్గా లాగుతుంటుంది, అందులో అయస్కాంతంలాగా లాగేస్తుంటుంది, అలా లాగుతుంటుంది. ఆ రకంగానే ఈయన అంటే సౌత్లో పవన్ కళ్యాణ్ ఫేస్తో ఈరోజు ఎన్డీఏ ఏదన్నా చేయడానికి సిద్ధం. ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయి దాటిపోయాడండి, అఫీషియల్గా అది ఉండొచ్చు, కానీ ఈరోజు ఒక జాతీయ నాయకుడిగా ముందుకు వెళ్తున్నారు. రేపు అది ఏ స్టేజ్ కన్నా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఒక కుటుంబ సభ్యుల్లాగా ప్రధాని గారే ఆహ్వానిస్తున్నారు. ఈయన సనాతన నినాదం ఎత్తుకున్నారు, హిందుత్వ నినాదం వాళ్ళది, హిందుత్వం సనాతనం ఒకే కుటుంబం. సో ఇన్ని కలిసి వచ్చిన వేళ నెక్స్ట్ ఏమొస్తుందో అని, నెక్స్ట్ CHIRANJEEVI గారు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో నేను ఉండను రాను అన్నారు, కానీ వచ్చే సమయం ఆసన్నమైంది. మోదీ గారు ఆల్రెడీ ఆఫర్ ఇచ్చారని గతంలోనే విపరీతంగా టాక్ వచ్చింది.
ఆయన్ని రాజ్యసభ తీసుకుండి ఒక మంచి పోర్ట్ఫోలియో ఆయనకి ఇవ్వాలి అని. ఎందుకంటే మోదీ గారు చెప్తే ఇప్పుడు కాదని పరిస్థితి లేదండి. చిరంజీవి గారు చెప్తే పవన్ కళ్యాణ్ గారు వినడం మానేస్తారా? ఇప్పుడు ఆయన బిగ్ బ్రదర్ అయిపోయాడు, మెగా ఫ్యామిలీకి బిగ్ బ్రదర్ అయిపోయాడు ఆయన. మోదీ గారు కాదు, ప్రధానమంత్రి గారు, ప్రపంచానికి తెలిసిన ప్రధాని గారు ఆయన, నరేంద్ర మోదీ గారు. కానీ మెగా ఫ్యామిలీకి ఆయన ఒక పెద్దన్న, చిరంజీవి గారి మీద పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. అది కళ్ళ ముందు కనిపిస్తుంది. వాళ్ళు ఇద్దరిని కొనియాడడం అసలు చిన్న పిల్లోళ్ళలాగా చిరంజీవి గారిలో ఆనంద బాష్పాలు, కన్నీటి పర్యంతం అయ్యే పరిస్థితులు, ఎంత ఆనందం. వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి నిండు సభలో అది చూడండి, అసలు ఎంత అద్భుతమైన పిక్చర్ అండి అది. ఎన్నో సభలు ఆయన తిరిగాడండి. ఎందుకు నేను ఇంతలా చెప్పాల్సి వస్తున్నదంటే ఏదో మెగా ఫ్యామిలీని పొగుడుదాము ఇది కాదండి. చాలా సభలు ఇన్ని సంవత్సరాల నుంచి మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సభలు తిరిగారు. కానీ ఎంత ఆనందం ఏ నాయకులనన్నా సరే తీసుకువచ్చి ఇంత సంతోషంగా ఇది నా కుటుంబం రా, మేము ముగ్గురు మిత్రులు రా అన్నట్టుగా ఆయన ఆనందం చూడండి. అది మనసులో నుంచి వచ్చిందండి, రాజకీయ నటన కాదు. నటన వేరు, నటనలో నుంచి వచ్చింది కాదు. ఎవరన్నా చూడదగితే, మనస్ఫూర్తిగా చూడగలిగితే ఆ దృశ్యం మనసు నుంచి వచ్చిందా? రాజకీయాల్లో ఏదో మోదీ గారికి రాజకీయంగా వీళ్ళు చేసేది ఏముంటుంది? ఏముండదు. ఆయనకి ఉడతా భక్తి సాయమే. ఆయనే మామూలు టవర్ అయిపోయింది ఏంటి, అది ఒక పవర్ఫుల్ టవర్. అది దాన్ని అసలు టచ్ చేయడానికే భయపడిపోతున్నారు జాతీయ నాయకులే. అలాంటిది వేరే కాదు. ఇంకోటి చూడండి, కళ్యాణ్ గారితో ఆయన జరుపుతున్న సంభాషణలు కానీ ప్రత్యేకంగా ఈయన వద్దన్న అదిగో ఈ దృశ్యం అయితే ఇంక అసలు ఫిదా అయిపోవాల్సిందే ఎవరైనా సరే. అంటే ఎంత అభిమానం ఇస్తారా ఒక వ్యక్తినని. ఇక్కడ దృశ్యం కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చి పక్కన కూర్చుండి ఆయనకి ఏంటంటే చాలా మోమాటం అని ఒకసారి ఆ దృశ్యాన్ని క్లియర్గా చూడండి ఎవరన్నా. అదిగో ఆయన భుజం మీద చెయ్యేసి ఈయన కాముగా ఉంటే మళ్ళీ ఆయనే ప్రత్యేకంగా ఆయన పలకరించి ఒకసారి ఆ సీన్ చూడొచ్చు. అదిగో ఈ సీన్ చూడండి, ఆయన సైలెంట్ అయిపోయాడు. అంటే ప్రధానమంత్రి గారి దగ్గర పక్కన కూర్చోవడం అన్నది ఒక గొప్ప అదృష్టం. అలాంటిది ఆయన సైలెంట్గా ఉంటే మళ్ళీ ప్రత్యేకంగా ఈయన పిలిచి, మరొకటి ఏంటి, విశాఖపట్నం ఆయన వచ్చినప్పుడు సీఎం ప్రోగ్రాం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా పిలిపించుకుని ఆయన మాట్లాడేటండి. ఈ రోజు అంశం కాదు, ఇవన్నీ వాస్తవాలు, జరిగిన వాస్తవాలు, కళ్ళకు కనిపించే వాస్తవాలు ఇవి, కల్పితాలు కాదు. విశాఖపట్నంలోనే బీజం పడింది, నువ్వు ఏమి చెబితే అదని చెప్పి ఆ రోజే మాటిచ్చారని. అంత ఆప్యాయత, అంత ప్రేమ. కట్ చేస్తే ఇది. ఇక ఏపీలో కూటమి విజువల్స్లో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని మోదీ గారు ఏ రకంగా చూశారో, ఏ రకంగా పొగిడారో మనం చూస్తున్నాం. ఇక బీజేపీ తరపున మెగాస్టార్కు రాజ్యసభ సీటు ఇచ్చి ఆయనకు ఒక కీలకమైన బాధ్యతలు సౌత్లో, అంటే ఇద్దరు కానీ కలిసి సౌత్లో కానీ స్టార్ట్ చేశారు అంటే సీన్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇంక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇక మెగా పవర్తో ఎన్డీఏలో కొత్త ఊపు వచ్చిందని ఇప్పుడు జరుగుతున్న ప్రచారం. సౌత్లోనే వాళ్ళు వీక్ అండి, నార్త్లో మోదీ గారికి వారు వన్ సైడే, విన్ వన్ సైడే. కానీ సౌత్కి వచ్చేసరికల్లా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి ఆయనకి. సో అది కావాలి అంటే, ఆయన కల నెరవేరాలి అంటే ఖచ్చితంగా 100కి 100% పవన్ కళ్యాణ్ గారు అనే ఫేస్నే ఆయన తీసుకెళ్ళడానికి చూస్తున్నాడండి. ఆయనలో ఏదో ఆయన కనిపించింది ఆ ఫేస్లోని, ఆయన గమనించాడు, ఈడు సామాన్యమైనోడు కాదురా, వీడికి ఏదో ఉన్నది విషయం అనే కదా ఎంతవరకు తీసుకొచ్చారు. అందుకనే కదా ఇంత ఆప్యాయత. ఎంతమంది లేరు అదే సభలో? రజనీకాంత్ గారు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మహామహులు, స్టార్లు. అక్కడ స్టార్ కాదండి, గుండెల్లో వాళ్ళని పెట్టుకున్నాడు ఈయన. మనసుకి నచ్చిన మనుషుల కింద ఆయన చూస్తున్నాడు. అది ఇక్కడ ప్రధానంగా జరిగిన అంశం. సో ఇంకిక్కడ నుంచి అసలు సినిమా మొదలు కానుంది. మెగా పవర్ స్టార్తో మోదీ పొలిటికల్ అసలు సీను. ఈయన రాజకీయం ఏ రకంగా ఉంటుందో ఆయన అనుకున్న అన్నీ సాధించేస్తున్నారు. కానీ ఆయన మనసులో ఏదో ఉన్నది, ఏదో చెయ్యాలి సోదరుడికని, ఆ సునామీకి ఏదో చెయ్యాలి అని. ఆ సునామీ ఎలాగ రాజకీయ పరంగా ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుందో, ఏ రకంగా ఉంటుందో ప్రత్యక్షంగా మహారాష్ట్రలో చూశారు. ఒక్క మహారాష్ట్రకే పరిమితం కాదు ఇది, చాలా ఉన్నాయి. దానికి మెగా పవర్ కూడా స్టోర్ అయితే ఈ స్టార్కి అది ఎక్కడికో పోతుంది. దానికి ప్రత్యక్ష నిదర్శనం ఏది? మరి పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ ఏ అంశాల మీద చర్చిస్తారు, మరి పవన్ కళ్యాణ్ని ఏ రకంగా సౌత్ ఫేస్గా ముందుకు తీసుకువెళ్తున్నారన్నది ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా పొలిటికల్ సర్కిల్స్లో మాట్లాడుకుంటున్న అంశం. ఇది ఈనాటి the editor analysis. Stay tuned to 99 news.